నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలు పాయకరావుపేటలో ఘనంగా జరిగాయి. నందమూరి కల్చరల్ యూత్ ఆధ్వర్యంలో అభిమాని వేడుకను ఘనంగా జరుపుకున్నారు. చింతకాయల రాంబాబు ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, రొట్టెలు, పండ్లు పంచారు.
నందమూరి బాలకృష్ణ జన్మదిన వేడుకలను పాయకరావుపేటలో అభిమానులు ఘనంగా నిర్వహించారు. నందమూరి కల్చరల్ యూత్ గౌరవ అధ్యక్షుడు చింతకాయల రాంబాబు, అధ్యక్షుడు విశ్వనాథుల శ్రీను తదితరుల ఆధ్వర్యంలో ఈ వేడుకలు జరిగాయి. తమ అభిమానులకు జన్మదినం సందర్భంగా వీరంతా కేక్ కట్ చేసి అందరికీ పంచారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రిలో పాలు, పళ్లు, రొట్టెలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వీరు మాట్లాడుతూ తమ అభిమాన కథానాయకుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో వర్ధిల్లాలని కోరారు. రాజకీయంగా ప్రజలకు అనేక సేవలు అందించాలని కోరుకున్నారు. నియోజకవర్గ కన్వీనర్ కొప్పిశెట్టి వెంకటేష్, శ్రీరంగం వరహాలు, అనిశెట్టి శ్రీను, భద్రారావు, రావాడ గోవిందరెడ్డి, వేములపూడి అప్పారావు అధిక సంఖ్యలో అభిమానులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు నందమూరి నటవారసుడు నందమూరి బాలకృష్ణ గారి జన్మదిన శుభాకాంక్షల సందర్భంగా పాయకరావుపేటలో నందమూరి కల్చరల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ చింతకాయల రాంబాబు గారి ఆధ్వర్యంలో ఈరోజు పాయకరావుపేట హాస్పిటల్లో బ్రెడ్, పాలు, పళ్ళు పంచడం జరిగింది. మరి మీ అందరికీ తెలుసు, నందమూరి తారక రామారావు గారి నటవారసుడు, నందమూరి నటసింహం, మరి ఒక పక్క ఎమ్మెల్యేగా 3 సార్లు హ్యాట్రిక్ సాధించి, మరి అలాగే బసవతారక చైర్మన్గా మరి క్యాన్సర్ పేషెంట్కి ఎంతో సేవలు అందిస్తున్న మా నాయకుడు, కథానాయకుడు నందమూరి బాలకృష్ణ గారి జన్మదినం మాకు ఎంతో ఆనందదాయకం. మరి అలాగే మరి ఈ మధ్య యువ హీరోలకు కూడా అంతు చిక్కని విజయాలను అందుకుంటున్న మా బాలయ్య బాబు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యంతో, సుఖ సంతోషాలతో ఉండాలని మా అందరి తరపున, మరి ప్రజలందరి తరపున కోరుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
నాయకుడు యువరత్న నందమూరి బాలకృష్ణ గారి.